ఈరోజు మంగళవారం కదా. గ్రహాధిపతి కుజుడు. ఆయన ఆధిపత్యం ఏమిటంటే క్లీనింగ్ అనమాట. మన తెలిసి తెలియక చేసే పొరపాట్లని ఆయన గుర్తు చేసి క్లీన్ చేస్తూ ఉంటారు. మనం తెలియక చేసే పొరపాట్లు, తెలిసిన పొరపాట్లు చేసే పొరపాట్లు సరి చేసుకోగలం. తెలియక చేసిన వాటిని మనకు సరి చేసుకోలేం కదా. అలా అని అయ్యా శిక్షించమని భరించే ఓపిక లేదు కదా శిక్షల్ని. అందుకే భగవంతుణ్ణి ఆశ్రయిస్తాం, భగవంతుణ్ణి కొలుస్తాం. ఈరోజు భగవంతుడు అధిపతి ఎవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ ఆంజనేయ స్వామిని కొలిచామనుకోండి, సీతారాముల ఆశీస్సులు కూడా లభిస్తాయి. అదే సీతారాముల్ని కొలిసామనుకోండి, ఆంజనేయ స్వామి ఇంకా సంతోషంగా మనకి రక్షగా మనతో ఉంటాడు. అందుకని తెలిసి తెలియక చేసిన పొరపాట్లు మన్నించమని వేడుకుంటూ, మనము పూజలు చేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయి కదా. ఆ నియమాలు పాటించే టైము లేదనుకోండి, మొక్కలకు నీళ్లు పోయండి, మొక్కలకి నీళ్లు పోయండి, నీరు సమర్పించండి, కాకులకు నీరు సమర్పించండి, గోవులకు నీరు సమర్పించండి. ఇవన్నీ మన వల్ల తెలియక చేసిన దోషాలు నివృత్తి అవ్వటానికి ఉపయోగపడుతుంది. జై గురుదేవ్, జై గురుదత్త. పాహిమా రక్షం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.